తెలంగాణ ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు సర్వాయి పాపన్న గౌడ్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది యొక్క తెలంగాణ ప్రజల యొక్క విజయం. సర్వాయి సర్ సర్వాయి పాపన్న గౌడ్ని హత్య కూడా ఒక మిస్టరీగా ఉంది. అది శత్రువులు ఎదుర్కోలేక మిత్రద్రోహం ద్వారా జరిగిందనేది కథనాలు చెప్తున్నాయి హత్య. అయినా సరే మూడు వందల అరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక కోట నిర్మించి అక్కడున్న పేద ప్రజల హక్కుల కోసం, పేద ప్రజల జీవన విధానం కోసం, పేద ప్రజలకు భూమి, పేద ప్రజలకు భుక్తి కోసం కలబడ్డ వీరాది ధీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. మనం ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే ఆయన ఏదైతే అందరూ బడుగులు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ ఏకం కావాలని కోరుకున్నాడో ఆ విధంగా మనందరం ఆ వెలుగులో పనిచేసి ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అంతా కలిసి ఐక్యమై ఈ రాజ్యాధికారం కోసం మనందరం కలబడాలని మీ ద్వారా నేను కోరుతున్నాను. అందువ అప్పుడే నిజమైన సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్నకి అప్పుడే నిజమైన నివాళిగా మనం మనం అనుకోవచ్చు. అందువల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏ ఏ రకంగా ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజల ఐక్య ఫలితంగా ఇలా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిందో అదేవిధంగా రాజ్యాధికారం కోసం సర్వాయి పాపన్న గౌడ యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు కోరుతున్నారు.